మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములు సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనము దేవుని ప్రేమ, శాశ్వత ప్రేమ, నిత్యమైన ప్రేమ అనే అంశం మొదటి భాగం ధ్యానించుకుందామండి. యేసు ప్రభు నికోదేముతో మాట్లాడుతూ యోహాను సువార్త 3వ అధ్యాయంలో 16వ వచనంలో ఏం చెప్తాడంటే, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి ప్రసాదించాడు. తనను విశ్వసించే వారందరూ కూడా రక్షణ పొందడానికి అలా చేశాడు. ఆయన తన కుమారుని లోకంను రక్షించుటకు పంపెనే కానీ తీర్పు చేయుటకు, ఖండించుటకు పంపలేదు. ఈరోజు మనం దీని మీద ఫోకస్ చేద్దామండి. దేవుడు యేసుప్రభుని లోకానికి పంపించాడు, ఎందుకంటే మనల్ని రక్షించడానికి, కానీ శిక్షించడానికి కాదు. దేవుని యొక్క ప్రేమ మీద ఫోకస్ చేద్దాం అన్నమాట. మనుషుల యొక్క పాపం మీద ఫోకస్ చేయొద్దు. పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు ధర్మశాస్త్రాన్ని బోధిస్తారు, కానీ వాళ్ళు ప్రజల యొక్క పాప స్థితి మీద వాళ్ళు మరి కేంద్రీకరిస్తారు వాళ్ళ మనసు అన్నమాట. మనం మనిషి యొక్క పాపం మీద కాకుండా దేవుని యొక్క కృప మీద మన యొక్క ఫోకస్ని ఉంచుదాము. ఆ కృపని బట్టి మనం దేవుని యొక్క ఆశీర్వాదాలు మరి మహిమ వెంబడి మహిమ పరంపరగా పొందుతున్నాం. ప్రతిరోజు కూడా దేవుని యొక్క కృప పొందుతున్నాం అన్నమాట. క్రొత్తగా ఆ భాగ్యాలు కొత్తగా వస్తాయి. విలాప గ్రంథాలు 3:22, 23 అండి, నాకు చాలా ఇష్టమైంది. ప్రభు ప్రేమ గతింపలేదు, ఆయన కరుణ సమసిపోలేదు, ఆయన భాగ్యములు ప్రతిరోజు కొత్తగా దయచేస్తాడు. ఈరోజు నేను ఇలా జీవంతో ఉండి మీతో దేవుని ప్రేమ పంచుకుంటున్నానండి. ఈరోజు క్రొత్తగా నాకు ఆయన ప్రేమ అన్నమాట. అలాగే మీకు కూడా, మీరు జీవించి ఇలా దేవుని వాక్యాన్ని వింటున్నారంటే దేవుని యొక్క ప్రేమ. ఎంతోమంది మరణిస్తున్నారు కదా, కోవిడ్ టైంలో ఎన్ని లక్షలు పెట్టినా ఎంతోమంది మరణించారు. మనం ఇంకా జీవంతో ఉన్నామంటే అది దేవుని యొక్క ప్రేమ అన్నమాట. ఈరోజు దాని మీద ఫోకస్ చేద్దామండి. యోహాను సువార్త 8వ అధ్యాయంలో వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ అన్నమాట. యేసు ప్రభు యెరూషలేమునకు వెళ్తారు. పర్ణశాలల పండుగ అంటే గుడారముల పండుగ సందర్భంగా ఆయన ఉత్తర గలిలయ నుంచి దక్షిణంలో ఉన్నటువంటి యెరూషలేమునకు వెళ్తారు ఆ పర్ణశాలల పండుగలో పాల్గొనడానికి. 7వ అధ్యాయం నుంచి మీరు చూస్తే గుడారముల పండుగలో పాల్గొనడానికి అన్నమాట. అయితే ఆయన చూడండి, ఆ యెరూషలేమునకు వెళ్ళినప్పుడు ఆయనను ఎవరు కూడా ఆహ్వానించరండి. రాత్రి ఆ యెరూషలేములో దేవాలయానికి తూర్పున ఉన్న ఓలివ కొండ మీద ఆయన విశ్రాంతి తీసుకునేవాళ్ళు. అక్కడే ప్రార్థించుకొని అక్కడే నిద్రించేవాళ్ళు. వేకువ జామున మరలా దేవాలయానికి వచ్చారు. వచ్చినప్పుడు ప్రజలు వాక్యం వినడానికి వస్తున్నారన్నమాట. అప్పుడు ఆయన వేకువ జామున మరి ప్రజలకి బోధిస్తున్నాడు. పరలోక రాజ్యం అంటే ఏంటి, దేవుని రాజ్యం అంటే ప్రేమ, పరిశుద్ధత, నీతి అన్నమాట. రోమా 14:17 చెప్తారు, దేవుని రాజ్యం అంటే తినుట త్రాగుట కాదు. అది తినుట త్రాగుట, ఏం ధరించాలి, ఏం తినాలి, ఏం త్రాగాలి, ఈ లోక సంబంధమైనవి, అది సైతాన్ రాజ్యం. దేవుని రాజ్యం అంటే పరిశుద్ధ ఆత్మ మనలో నివసించి యేసుప్రభు యొక్క ప్రేమని, యేసుప్రభు యొక్క వెలుగుని, నీతిని, కరుణని బైబిల్లో ముందు మనకు చూపిస్తాడనమాట. పరిశుద్ధ ఆత్మ దేవుని యొక్క పని ఏంటంటే యేసు ప్రభు యొక్క ప్రేమని మనకు చూపిస్తాడు. He unveils the grace of Lord Jesus Christ అనమాట. యోహాను సువార్త 1వ అధ్యాయంలో 17వ వచనం కూడా మీరు చూస్తే అక్కడ యోహాన్ రాస్తాడు. యోహాన్ అంటే అర్థం ఏంటంటే, యోహాన్న అంటే కృప, దేవుని యొక్క కృప అనమాట, గాడ్స్ గ్రేస్. మోషే మూలంన వచ్చినది ధర్మశాస్త్రం. మోషే ఇజ్రాయేల్ ప్రజలకి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. కానీ యేసుక్రీస్తు మూలంన వచ్చినవి కృప, సత్యం. సో ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే లా వర్సెస్ గ్రేస్, చట్టము తర్వాత కృప అన్నమాట. వాళ్ళు ఎప్పుడూ చట్టం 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 అని పట్టుకుంటారండి యూదులు. కానీ యేసు ప్రభు దేవుని యొక్క కృప ఈ లోకానికి శరీర రూపంలో వచ్చిందనమాట. సో ఇప్పుడు మనం మళ్ళా యోహాను సువార్త 8వ అధ్యాయానికి వెళ్దామండి. ఆయన దేవాలయంలో వేకువజామున బోధిస్తూ ఉంటారు దేవుని యొక్క ప్రేమని గురించి. దేవుడు మనల్ని ఎంతో ప్రేమించారు, కనుకనే తన ఏకైక కుమారుని లోకానికి పంపించారు. లోకాన్ని రక్షించడానికి వచ్చారు, శిక్షించడానికి రాలేదు. మిమ్మల్ని నన్ను రక్షించడానికి వచ్చారు యేసు ప్రభు తన శిలువ మరణం ద్వారా. అప్పుడు అలా యేసు ప్రభు బోధిస్తూ ఉంటే ప్రజలు చక్కగా వింటున్నారు. అంతలోనే ఒక కోలాహలం అన్నమాట, కమోషన్. ఏంటి అంటే ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీని ప్రభు దగ్గరికి తీసుకొని వస్తారు, చేతుల్లో రాళ్ళు పట్టుకొని. అప్పటికే ఆమెను కొడుతూ వచ్చిండొచ్చు అనమాట. యేసు ప్రభు దగ్గర తీసుకొని వచ్చి ఏమంటారంటే, ఈమె వ్యభిచారం చేస్తూ పట్టుబడింది, మోషే ధర్మశాస్త్రము ఇలాంటి స్త్రీలను రాళ్లతో కొట్టి చంపాలి అని బోధిస్తుంది, మరి మీరేమంటారు? అప్పుడు యేసు ప్రభు అంటారు, మీలో పాపం చేయనివాడు ఆమె మీద మొదటి రాయి వేయండి అని నేల మీద రాస్తూ ఉంటారనమాట. 10 ఆజ్ఞలు కూడా రాతి పలకల మీద దేవుడు రాసి మోషేకి ఇస్తారు కదండి, నిర్గమకాండంలో మనం చూస్తాం. అప్పుడు చూడండి, మీలో పాపం చేయని వాడు ఆమె మీద మొదటి రాయి వేయండి అంటే అక్కడ నిలబడిన వాళ్ళలో పెద్దవాళ్ళని మొదలుకొని, అంటే పెద్దవాళ్లతో ప్రారంభిస్తే వాళ్ళందరూ పెద్దవాళ్ళు, ధర్మశాస్త్ర బోధకులండి. తర్వాత పరిసయ్యులు, పరిసయ్యులు అంటే యూదులలో టాప్ క్లాస్ అన్నమాట, క్రీమ్ ఆఫ్ the society అంటారు. చాలా డబ్బు ఉంటుంది, ధర్మశాస్త్రం కూడా చాలా బాగా తెలుసు అన్నమాట. ఉన్నత హై క్లాస్ వాళ్ళన్నమాట సొసైటీలో. వాళ్ళందరూ ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు, పెద్దవాళ్లతో ప్రారంభించి అందరూ ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు. ఆ పెద్ద ఆయన, అందరికంటే పెద్ద ఆయన ధర్మశాస్త్ర బోధకుడు పోవడం చూసి నెక్స్ట్ ధర్మశాస్త్ర బోధకుడు, తర్వాత పరిసయ్యులు, అందరూ వెళ్ళిపోయారు. ఆ వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీని ఈడ్చుకుంటూ అక్కడికి వచ్చారు కదా, ఆమె మిగిలిపోతుంది యేసు ప్రభు. అప్పుడు ఆమెను పిలుస్తారు ప్రభు, అమ్మా అమ్మా. ఆ ప్రేమకి ఆమె హృదయం స్పందిస్తుంది. యేసు ప్రభు నోటి నుండి కరుణాపూరితములైన మాటలు వచ్చాయంట. లూకా 4:22 ఉంటుందండి.
The words of compassion have flown out of the mouth of Jesus. ముందు మనం అది నేర్చుకోవాలండి. దేవుడు మనల్ని తన పోలికగా సృజించారు కనుక ఆయనలాగే కరుణాపూరితమైన మాటలు మన నోటి నుంచి రావాలి. హృదయంలో కరుణామయుడైన యేసు ఉంటే మాటలు కూడా అలాగే ఉంటాయన్నమాట. అమ్మా తల ఎత్తి చూస్తుంది, తల దించుకునేలాగా ఆమె సొసైటీలో అలా ఉంది. ఎవరూ నిన్ను శిక్షించలేదా తల్లి? లేదు ప్రభా. ఎంత కన్నీటితో ఆమెను ఊళ్ళో అందరి ముందు ఈడ్చుకొని వస్తూ రాళ్లతో కొడుతూ, అప్పటికే ఆమె బట్టలు చిరిగిపోయి గాయాలతో ఉంటుంది. శరీరంలో మాత్రమే కాదు గాయాలు, హృదయంలో గాయాలు. లేదు ప్రభా అన్నప్పుడు, అమ్మా నేను కూడా నిన్ను శిక్షించనమ్మా, ఇక పాపం చెయ్యకు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది శిక్షించడానికి కాదు, రక్షించడానికి. ఇలా పడిపోయిన వాళ్ళని రక్షించడానికి. ఎంతమంది అండి రాళ్ళు పట్టుకొని ఉంటారు రాళ్ళు వేయడానికి. మీరు మాత్రం అలా ఉండకండి. రాళ్ళు పట్టుకొని మాటలు అనే రాళ్లతోటి తీర్పు తీర్చడము, ఎవరిని తీర్పు తీర్చడానికి దేవుడు మనకు అధికారం ఇవ్వలేదు. అందరూ రాళ్ళు వేయాలని. ఆమె వ్యభిచారంలో పట్టుబడింది, ఆమె పాపం వైపు చూస్తున్నారు. కానీ ఈ వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ తల ఎత్తి యేసు ప్రభు వైపు చూస్తుంది, కృప వైపు చూస్తుంది. ఆయనని పొడిచిన వాని వంక వాళ్ళు చూస్తున్నారు అని రాయబడింది అనమాట. మనం యేసు వైపు చూడాలి. హెబ్రీ పత్రిక 12 అధ్యాయంలో 2వ వచనంలో పౌలు చెప్తాడు, ఇదో మన విశ్వాసమునకు కర్తయును దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూడండి. మీరు ఆయన వైపు చూడండి, రక్షణ పొందండి. Look to him and be radiant. ఆయన వైపు చూసి మీరు ప్రకాశించండి. మీ యొక్క చీకటి పోతుంది, ఆయన వెలుగు మీ మీద ప్రకాశిస్తుంది అన్నమాట. కనుక ఇక్కడ దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, మనము ఒక వ్యక్తి యొక్క పాపం వైపు చూడకూడదండి, తీర్పు తీర్చకూడదు. యేసు ప్రభు యొక్క కృప వైపు చూడాలి. పాత నిబంధనలో వీళ్ళంతా మోషే ధర్మశాస్త్రాన్ని పట్టుకొని ప్రజల్ని కొట్టి చంపాలి, ఆ వాక్యాన్ని పట్టుకొని అనమాట. అందుకే వర్డ్ కిల్స్ అని చెప్తాడు 1 కొరింథీ 3:6లో. వాక్యం చంపుతుంది కానీ ఆత్మ జీవాన్ని ఇస్తుంది. యేసు ప్రభువే ఆ జీవం అన్నమాట. ఆ జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు.
ఒకసారి నేను చదువుతానండి. 1 యోహాను 3:16 మీరు నేర్చుకోనండి. 10 ఆజ్ఞలు నేర్చుకున్నారో లేదో, కానీ ఇది నేర్చుకొని ఇప్పుడు సెలవులు కనుక మీ పిల్లలకి కూడా నేర్పించండి. ఏదో నేను కూడా మీ దగ్గర రాసుకునే వచ్చానండి, కనుక మీరు కూడా అలాగే రాసుకోనండి. ఇంట్లో కూడా రాసి పెట్టుకొని మీరు దాన్ని హృదయంలో పెట్టుకోనండి. యేసు ప్రభు నా కొరకే ఈ లోకానికి వచ్చారు. నా పాపంలో ఆయన శిలువ మీద తీసుకొని శిలువకి కొట్టేశారు. నా రోగం తీసుకున్నారు, నా శాపం తీసుకున్నారు, అబ్రహాం దీవెనలు నాకు ఇచ్చారు. నా రోగం ఆయన తీసుకొని ఆయన ఆరోగ్యాన్ని నాకు ఇచ్చారు. నా పాపం ఆయన తీసుకొని ఆయన నీతిని నాకు ఇచ్చారు. ఈ మూడు ఎప్పుడు మీ మనసులో ఉండాలండి. నేను చదువుతాను, మీరు చూడండి స్క్రీన్ మీద, అలాగే మీరు రాసుకోనండి, ఓకేనా? యోహాన్ 3:16-17. దేవుడు లోకంను ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడును నాశనము చెందక నిత్య జీవమును పొందుటకై అట్లు చేసెను. దేవుడు తన కుమారుని లోకమును రక్షించుటకు పంపెనే కానీ దాన్ని తీర్పు తీర్చుటకు పంపలేదు. చూడండి, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి మనకి ప్రసాదించాడు. ఆయనను విశ్వసించి ప్రతివాడు నాశనం చెందక నిత్య జీవమును పొందుటకై అట్లు చేశాడు. విశ్వసించువాడు అంటే విధేయించువాడండి. యేసు ప్రభువు చెప్పిన మాటల్ని విధేయించేవాళ్ళు అనమాట. అందుకే ఆయన యోహాను సువార్త 14లో కడరా భోజన సమయం అన్నమాట. 15 వచనంలో ఏమంటారంటే, మీరు నన్ను ప్రేమిస్తే నా ఆజ్ఞలు పాటిస్తారు. పేతురుతో కూడా అదే చెప్తారు కదండి. పేతురు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అంటే అవును ప్రభు అంటే, అయితే నా గొర్రెలు మేపు అంటున్నారు. యోహాను 21:15 నుంచి 3 సార్లు అడుగుతారు. మీరు కూడా యేసు ప్రభుని ప్రేమిస్తే నా గొర్రెలు, మీ పిల్లలు దేవుని యొక్క గొర్రెలు అన్నమాట. ఆ పిల్లల్ని వాక్య బోధనలో మీరు పెంచండి. వాక్యము అనే ఆహారాన్ని ఇచ్చి మీరు మీ పిల్లల్ని పెంచాలన్నమాట. అది ఇంకా నెక్స్ట్ సిమోని ఇంట్లో పాపాత్మురాలన్నమాట. లూకా సువార్త 7వ అధ్యాయంలో 36 నుంచి 50 వరకు అండి. మీరు తప్పకుండా రాసుకొని తర్వాత ఇవి చదువుకోనండి. ఈ వేసవి సెలవుల్లో మీరేం చేయాలంటే 4 సువార్తలు చదవండి, కీర్తనలు చదవండి. మీ జీవితంలో ఒక్కసారి బైబిల్ చదవండి. నేను చూస్తున్నానండి, క్రికెట్ వస్తుందని రాత్రులలో ఏదో ఒక 5 గంటలకు 6 ఎప్పటి నుంచి వస్తుందో ఏమో, 7 నుంచి 10 వరకు 12 వరకు కదలకుండా చూస్తారు కదండి. నేను వాళ్ళతోనే చెప్తున్నాను, మరి కదలకుండా బైబిల్ చదువుకోవచ్చు కదా. నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించండి. యేసు ప్రభు మొదటి ఆజ్ఞ ఇచ్చాను. నీలాగా నీ పొరుగు వాళ్ళని ప్రేమించండి, రెండో ఆజ్ఞ అన్నమాట. పూర్ణ హృదయంతో దేవుని ప్రేమిస్తే మరి ఇంకా ఈ లోకం ఎక్కడుంటుందండి? పాటలు పాడుతూ ఉంటారే, హృదయం నిండా నీ ఉంటే ఇంకా వేరే దానికి చోటేదని.
ఊరికే నోటితో పాట పాడడమేనా? హృదయంలో ఏమేమి ఉన్నాయి? మీరు ఎంత సమయం దేనికి ఇస్తారో అవి మీ హృదయంలో ఉన్నాయన్నమాట. ఈ లోకానికి సంబంధించినవన్నీ కలిపితే సైతాన్ ఆరాధన అండి. ఎన్ని ఉన్నాయి? ఎంత సమయాన్ని ఇస్తున్నారు? దేవునికి ఎంత సమయం ఇస్తున్నారు? సీరియస్గా మీరు తీసుకోనండి దయచేసి. మత్తయి 24లో యుగాంతపు సూచనలు కుటుంబంగా కూర్చొని మీరు చదువుకోనండి. అవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. యేసు ప్రభు చెప్పినటువంటి signs of the end times అన్నమాట. కనుక ప్రభు ఏ సమయంలోనే రావచ్చు, మనం సిద్ధంగా ఉండాలండి. ఇంకా ఇప్పుడు లూకా సువార్త 7కి వచ్చేద్దామండి. యేసు ప్రభు ఒక పరిసయ్యుని ఇంటికి భోజనానికి వెళ్ళారనమాట. వీళ్ళు పరిసయ్యులు చెప్పాను కదండి, క్రీమ్ ఆఫ్ the society అని, బాగా ధనవంతులు, మరి బాగా వాక్యం కూడా తెలుసు అనమాట. ఇంకా వాక్యాలు వాళ్ళ ఇంట్లో పెట్టుకుంటారు, ఇక్కడ రాసుకుంటారు, అంటే చిన్న పేపర్స్లో రాసుకొని ఇక్కడ కట్టుకుంటారు, ఇక్కడ కట్టుకుంటారు, ఇక్కడంతా వాక్యాలు రాసి చిన్న చిన్నగా ఇట్లా కట్టుకుంటారు అనమాట. కానీ హృదయంలో మాత్రం ఉండదన్నమాట. వాక్యం ఉంటుంది ఇక్కడ మనసులో, కానీ ప్రేమ మాత్రం హృదయంలో లేదు. అదేనండి తేడా. పరిసయ్యులు మనసు నిండా ఒక జ్ఞానం. నేను బయాలజీ టీచర్ అంటే నాకు బయాలజీ జ్ఞానం ఉంది. బైబుల్ టీచర్ అంటే జ్ఞానం కాదండి, ప్రేమ ఉండాలన్నమాట. యేసు ప్రభు జీవం అంటే యేసు ప్రభు స్వభావం, కరుణ, ప్రేమ, నీతి, న్యాయం, క్షమ, 5 గుర్తుపెట్టుకోనండి. జీవం, ఆ జీవము యేసు ప్రభు, ఆ జీవమైన ప్రభు మనలో ఉంటే మనలోంచి అదే వస్తుందండి కదా. సీమోను ఇంటికి ఇప్పుడు అందరం వెళ్దాము. పరిసయ్యుడు అనమాట ఆయన. ఆయన పేరు సీమోను. యేసు ప్రభుని భోజనానికి పిలిచాడు. అప్పుడు వాళ్ళు భోజనం చేస్తున్నారనమాట. ఇంకా పరిసయ్యుడు అంటే ఇంకా వాళ్ళ బంధువులను పిలుచుకొని ఉంటాడు కదండి. భోజనం చేస్తున్నారు. చేస్తున్నప్పుడు ఆ పట్టణంలో ఒక పాపాత్మురాలు, ఏ పాపం అని పేరు చెప్పబడలేదు కనుక మనం కూడా బైబిల్లో చెప్పబడింది మన సొంతగా ఊహించుకొని చెప్పకూడదండి. ఆమె వచ్చింది, యేసు ప్రభు వెనకాల వచ్చింది. ఆయన కాళ్ళు ఉంటాయి కదా కింద, అప్పుడు ఆ పాదాలని పట్టుకుందనమాట. పట్టుకొని ఏం చేస్తుందంటే తన కన్నీటితో ఆయన పాదాలని కడుగుతుంది. ఒక్కొక్క కన్నీరు ఆయన పాదాల మీద పడుతుంటే ఆ యేసు ప్రభు హృదయము స్పందిస్తూ ఉందండి. కన్నీళ్ళు పడుతున్నాయి. అంత కన్నీటితో పాదాలని కడిగిందంటే ఎన్ని కన్నీళ్ళండి. ఒక్కొక్క పాపం ఒప్పుకుంటుందన్నమాట. నిజంగా మనం పశ్చాత్తాపడితే నోటితో వెళ్ళి నాలుగు మాటలు చెప్పడం కాదండి, హృదయంలోంచి కన్నీళ్ళు వస్తాయి. ఇలాంటి పాపం నేను ఎందుకు చేశాను, యేసు ప్రభుని ఎందుకు నేను హృదయాన్ని గాయపరిచాను. పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చినప్పుడు మన పాపాలను ఒప్పిస్తాడు. యోహాను 16:13 ఉంటుందన్నమాట. ఆమె యేసుప్రభు పాదాలని కడిగిన తర్వాత తన కన్నీటితో వెంట్రుకలతోటి యేసుప్రభు యొక్క పాదాలని తుడుస్తుందన్నమాట. తర్వాత పరిమళ ద్రవ్యం, పరిమళ తైలంతో పాదాలను అభిషేకిస్తుంది. అప్పుడు ఆ భోజనానికి పిలుస్తాడు కదా పరిసయ్యుడు, ఈయన నిజంగా ప్రవక్త అయితే ఆమె తన పాదాలని కడుగుతున్న ఆమె ఎవరో ఆయనకు తెలియాలి, ఆమె పాపాత్మురాలు కదా, ఒక లేబుల్ వేస్తున్నాడు అనమాట. ఆమె పాపాత్మురాలు, ఆమె మీద ఫోకస్ చేస్తున్నాడు. కానీ యేసు ప్రభు లోకాన్ని రక్షించడానికి వచ్చిన ఆ మెస్సయ్యాని ఆయన మెస్సయ్యగా చూడలేకపోతున్నాడు, ప్రవక్త అనుకుంటున్నాడు అనమాట. యేసు ప్రభు ఆయన ఆలోచనలను గ్రహించి, సీమోను నేను నీకు ఒకటి చెప్తాయ్యా, ఒక వడ్డీ వ్యాపారికి ఇద్దరు అప్పు పడి ఉన్నారు, రుణస్తులు ఉన్నారు. ఒకరేమో 500, ఒకరేమో మరి 50 దినారాలు. ఇద్దరి దగ్గర కట్టడానికి శక్తి లేదు. అయ్యా మా దగ్గర ఏం లేదయ్యా అంటే అప్పుడు వడ్డీ వ్యాపారి అంటాడు, సరే అని మన్నిచ్చేస్తాడనమాట. అంటే కరుణ కలిగిన వడ్డీ వ్యాపారి, ఆయనకి కూడా మరి దేవుని కృప వచ్చిందనమాట. అప్పుడు ఆ ఇద్దరిలో ఎవరు ఎక్కువ ప్రేమిస్తారు వడ్డీ వ్యాపారిని అంటే ఎక్కువగా క్షమింపబడిన వాడే అని నాకు తోస్తుంది ప్రభా అంటే, అవునయ్యా ఈమె చేసిన ఎక్కువ పాపములు క్షమించబడినవి కనుక ఈమె నన్ను అధికముగా ప్రేమించింది, తక్కువగా క్షమింపబడిన వాడు తక్కువగా ప్రేమిస్తాడు అని చెప్పి ఆమె వైపు చూసి, అమ్మా నీ పాపములు క్షమించబడినవి, నీ విశ్వాసం నిన్ను రక్షించింది, ఇంకా సమాధానంతో వెళ్ళు. యేసు ప్రభు దగ్గరికి ఆమె ఎలా వచ్చిందండి? ఈయన క్రీస్తు దేవుని కుమారుడు మెస్సయ్య, ఈయన ఈ లోకానికి పాపాలని మన్నించడానికి, పాపులని రక్షించడానికి వచ్చిన మెస్సయ్య దేవుని కుమారుడిని గుర్తించింది కాబట్టి మగవాళ్ళ దగ్గరికి, అందులో విందు జరుగుతున్నప్పుడు ఆడవాళ్ళు అసలు రారండి. కానీ ఆమె వచ్చింది అంటే యేసు ప్రభు ద్వారానే నాకు విడుదల, నాకు పాపం నుంచి విడుదల. యేసు అనగా ఆయన తన ప్రజలను వారి పాపం నుండి రక్షిస్తాడు. Jesus means the one who delivers his people from their sins. Yeshua, Yeshua రక్షకుడు అనమాట. ఆమె గుర్తించింది. మనం కూడా గుర్తించాలండి. యేసు ప్రభు దగ్గరికి ఎందుకు రావాలంటే పాపం నుంచి విడుదల పొందడానికి రావాలన్నమాట. అప్పుడు రోగం నుంచి కూడా విడుదల అవుతుంది. పాపం నుంచి ఎప్పుడు విడుదల వచ్చేస్తుందో రోగం నుంచి కూడా అప్పుడు విడుదల వచ్చేస్తుంది అనమాట. మత్తయి సువార్త 9వ అధ్యాయంలో ఒక పక్షవాత రోగితో యేసు ప్రభు అంటారు, కుమారా ధైర్యం వహించు, నీ పాపాలు క్షమించబడ్డాయని. మత్తయి 9:2. తర్వాత ఆయనకి పక్షవాతం, ఆయనకి స్వస్థత కలుగుతుందన్నమాట పాపం పోయినప్పుడు. వాళ్ళు అలా గుర్తించట్లేదండి. వాళ్ళకి మోషే ధర్మశాస్త్రం అంతా తెలుసు. ఆ మోషే ధర్మశాస్త్రంలో యేసు ప్రభు గురించి రాయబడిందండి.
అయినా కూడా వాళ్ళ కన్నులకి సైతాను ఈ లోకపు కంటి పొలుసులు అన్నమాట, ఆ గుడ్డితనాన్ని తీసుకొచ్చాడు. ధనాశ, గర్వము, నాకే మోషే ధర్మశాస్త్రం అంతా తెలుసు, మేమే చాలా ధనికులం, మేమే చాలా నీతిమంతులు. వాళ్ళు ఎప్పుడు అలా అనుకుంటారనమాట. వాళ్ళు నీతిమంతులు అనుకుంటారు కనుకనే ఇతరులలో వాళ్ళకి పాపం కనబడుతుంది అనమాట. గ్రేటెస్ట్ సిన్ ఏంటంటే సెల్ఫ్ రైచియస్నెస్, అంటే స్వనీతి అతి ఘోరమైన పాపం అండి. గొప్ప పాపం అని చెప్పాలా ఏంటి? నేను చాలా నీతిమంతుడు, ఇతరులందరూ పాపులు అనుకునే వాళ్ళకి యేసు ప్రభు ఒక ఉపమానాన్ని చెప్తాడండి. లూకా 18:8 అనమాట. ఇద్దరు దేవాలయానికి ప్రార్థన చేసుకోవడానికి వస్తే ఒకరు పరిసయ్యుడు, ఇంకొకరు సుంకరి. పరిసయ్యుడు లోపలికి వచ్చేసి ఏం చెప్తున్నాడంటే, నేను దశమ భాగాలు ఇస్తాను, నేను దేవునికి ఇస్తున్నాను, వారానికి 2 సార్లు ఉపవాసం చేస్తున్నాను. అంటే తన మీద ఫోకస్ చేసుకుంటున్నాడు, తను చేస్తున్న నీతి కార్యాలు అనమాట. నేను ఆ సుంకరిలాగా లోబిని కాను, వ్యభిచారిని కాను, ఆయనను తక్కువ చేస్తున్నాడు అనమాట. తనను తాను హెచ్చించుకుంటున్నాడు. అంటే తన నీతి మీద తను చేసిన కార్యాలని బట్టి దేవుని దగ్గర చెప్తున్నాడు. కానీ ఆ సుంకరి కనీసం తల ఎత్తడానికి కూడా ఆయన సాహసింపలేదంట. రొమ్ము బాదుకుంటూ, గుండెలు బాదుకుంటూ, దేవా ఈ పాపాత్ముని కనికరించయ్యా. మనం కూడా ఇలాగే ప్రార్థించాలి, ఈ పాపాత్ముని కనికరించు, కనికరం చూపడానికి వచ్చారనమాట. ప్రభు చెప్తున్నారు, ఆ ఇద్దరిలో దేవుని నుంచి కృపని పొంది ఇంటికి వెళ్ళింది ఆ సుంకరి, కానీ ఈ పరిసయ్యుడు కాదు అన్నమాట. ఎందుకు మనం ఈ ఉపమానాల్ని ధ్యానించుకుంటున్నామంటే, మీరు ఒక మనిషి యొక్క పాప స్థితిని చూడకండి, కానీ దేవుని యొక్క కృపని చూడండి. ప్రతి ఒక్కరిలో వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ కావచ్చు, అలాగే సిమోన్ ఇంట్లో పాపాత్మురాలు, ఆమె గుర్తించింది మెస్సయ్య రక్షకుడని, కానీ వాళ్ళు గుర్తించలేదు. వాళ్ళు ఆమె పాపం మీద ఫోకస్ చేస్తున్నారు. అందువల్ల యేసు ప్రభుని దేవుని కుమారుడుగా వాళ్ళు గుర్తించలేకపోయారనమాట. మనం కూడా ఇతరుల పాపాల మీద ఫోకస్ చేసి రాళ్లతో కొట్టి చంపాలి, వీళ్ళు ఇలాంటి వాళ్ళు, అదంతా మానేసేయండి. ఇతరుల గురించి చెడు మాట్లాడడం మానేసేయండి. తీతు 3:2 పౌలు రాస్తాడనమాట, ఇలా బోధించయ్యాను. తీతుని క్రీట్ ద్వీపానికి బిషప్గా అపాయింట్ చేసిన తర్వాత లేఖ రాస్తూ క్రైస్తవ ప్రవర్తన గురించి చెప్తూ, ఎవరి గురించి మీరు చెడుగా మాట్లాడకండి, అందరితో స్నేహంగా సమాధానంగా మీరు జీవించాలి. మీరు యేసు ప్రభు పేరు చెప్పేవాళ్ళు యేసు ప్రభులాగా మాట్లాడండి. దేవుడు తన పోలికగా మనల్ని సృజించారు. మన మాట కూడా ఆయన మాటలాగా ఉండాలి. ఆయన మంచి మాటలు చెప్పాడు, మీకు శాంతి కలుగును గాక, నీకు స్వస్థత కలుగును గాక, కుమార ధైర్యం వహించి నీ పాపములు మన్నించబడిన, నీ పాపములు మన్నించబడి. అమ్మ ఎవరు శిక్షించలేదా, నేను కూడా నిన్ను శిక్షించాను.
యేసు ప్రభు దగ్గరికి వద్దాము అందరం కూడా. మనుషుల మీద ఫోకస్ పెట్టకుండా ఆ సిలువలో వేలాడుతున్న యేసు ప్రభు దగ్గరికి వచ్చి మనం కూడా పాప క్షమాపణ పొందుదాం. యేసయ్యా, నీ రక్తంలో నన్ను కడిగి శుద్ధి చేయి ప్రభా. నీవు పొందిన దెబ్బల ద్వారా నాకు స్వస్థతనైనా నాకు స్వస్థత దయచేయండి ప్రభా. ప్రతి శాపం నుంచి విడుదలనిచ్చి అబ్రహాం దీవెనలు నాకు దయచేయండి. మీరు అబ్రహాం గురించి చదివితే ఆదికాండం 12 నుంచి 23 వరకు దేవుడు అబ్రహాంని అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తారండి. ఆదికాండం 24:1, God blessed Abraham in all things, earthly things, heavenly things అన్నమాట. మనల్ని కూడా అలా. ఇంకా హీబ్రూ 6:14లో అబ్రహాము నేను నిన్ను దీవించి నీ కుటుంబాన్ని దీవించి వంశాన్ని అభివృద్ధి చేస్తాను, అంటే అన్ని తరాలు అన్నమాట. సో ఆ దీవెనలు దేవుడు మనకి దయచేదురుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, నీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. మీరు మమ్మల్ని ఎంతో ప్రేమించి మీ ఏక కుమారుడు యేసు ప్రభుని మాకు ప్రసాదించారు. ఆయనను విశ్వసించి వారందరూ రక్షణ పొందేటట్లు, ఎవ్వరు కూడా నశించిపోకుండా ప్రభా యేసు ప్రభా, మీరు లోకాన్ని రక్షించడానికి వచ్చారు, దాన్ని శిక్షించడానికి కాదు. కనుక మమ్మల్ని అందరినీ పాపం నుంచి రక్షించండి, రోగం నుంచి రక్షించండి ప్రభా, అపబాధల నుంచి రక్షించండి నాయన, శాపం నుంచి రక్షించండి. మాకు మంచి ఆరోగ్యం దయచేయండి. ఒక్కొక్క బిడ్డని తాకండి, పేతురు అత్తమ్మని తాకినట్లుగా తాకి స్వస్థపరచండి. అనారోగ్యం మా కుటుంబాల నుంచి వెళ్ళిపోను గాక. ప్రతి శాపం నుంచి మాకు విడుదలనిచ్చి ప్రభా, అబ్రహాం దీవెనలోనికి మేము ప్రవేశించేటట్లుగా మాకు కృపని దయచేయండి నాయన. తండ్రి, మా పాపం కూడా మీరు తొలగించండి, నీతి వస్త్రంతో కప్పండి. మీ వాక్యాన్ని చదువుకుంటూ తండ్రి అయ్యా దాన్ని పాటించడానికి మా కృప దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీరు బైబిల్ గ్రంథం చదివేటప్పుడు ఇది నాకు జరుగునుగాక. వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీ యేసు ప్రభు శిక్షించలేదు. ప్రభా మమ్మల్ని కూడా శిక్షించొద్దు. కానీ ప్రభు చెప్పారు ఇంకా పాపం చేయకు. అలాగే సిమోన్ ఇంట్లో పాపాత్మురాలు, ఆమెను కూడా మన్నించారు. మమ్మల్ని అందరినీ మన్నించి మాకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. ఆర్థిక సహాయం చేయండి. మా ఇంట్లో మీరు ఉండండి, మంచి కాపరిగా మీ దూతలు మాతో ఉందురుగాక. మా ఇల్లు దైవ స్తుతి మందిరం అని పిలువబడును గాక, ప్రార్థనా మందిరం అని పిలువబడును, శాంతి నిలయం అని పిలువబడును, కరుణా నిలయం అని పిలువబడును గాక అని ప్రార్థించుకుందాం. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.